నాకు ఒక స్నేహితుడు ఉన్నాడు. ఆ స్నేహితుడు రాత్రి ఎంతో బాధపడ్డాడు. ఎందుకంటే చేయటానికి పని లేదంట, ఉద్యోగం లేదంట, ఆయన భార్య బిడ్డలు ఏమి తినాలా అని ఎంతో బాధపడుతున్నాడు. ఆయన బాధపడతా ఏం చేయాలి, ఈరోజు ప్రేయర్ చేసుకోవాలి, దేవుడు ఏం చెప్తాడో వినాలి, దేవుడు నాతో మాట్లాడితే బాగుండు, నా కుటుంబానికి, నా బిడ్డలకి, నా భార్యకి భోజనం ఎవరిస్తారు, నేను ఎలా పోషించుకోవాలి నా కుటుంబాన్ని అనుకుంటూ ఆయన ఎంతో బాధపడుతూ ప్రేయర్ చేసుకుందామని ఇంటికి వెళ్ళి మోకరిచ్చేసరికి దేవుడు ఈ మాట మాట్లాడారంట.
లి
ఏ మాట అంటే, మనుష్యుడు రొట్టె వలన మాత్రమే కాదు కానీ దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించును అని. ఈ మాట విని ఆయన ఎంతో సంతోషించారు.
అని.
ఎందుకంటే ఆయనకి ఏమర్థమైందంటే, నువ్వు భోజనం వల్ల కానీ రొట్టెల వల్ల కానీ బ్రతుకుతున్నావు, లేకపోతే నీ కుటుంబం బ్రతుకుతుంది అనుకుంటున్నావేమో, కాదు, నేను బ్రతికిస్తాను నీ కుటుంబాన్ని, నేను మాటిచ్చి బ్రతికిస్తాను నీ కుటుంబాన్ని, నేను మాటిస్తే నిలబెడతాను నీ కుటుంబాన్ని, నేను మాటిచ్చి నిన్ను ఎత్తి పట్టుకుంటాను, నిన్ను నీ కుటుంబాన్ని, నీ భార్య బిడ్డలకి ఏ లోటు లేకుండా నిన్ను కాపాడుతానని ఆయనకు ఆ వాగ్దానం ద్వారా చెప్పినట్టు అనిపించిందంట. స్నేహితులారా, ఒక్కసారి ఆలోచిద్దామా? ఎందుకంటే మాటిచ్చింది దేవుడు కదా, ఆయన సర్వశక్తివంతుడైన దేవుడు కదా. కాబట్టి ఒక్కసారి లెగుద్దాం, మనం కూడా దేవుని మాట పట్టుకొని లెగుద్దాం. ఈ వాగ్దానం నీ కొరకైతే గనక బాధపడమాక. నీకు, నీ కుటుంబానికి, నీ భార్య బిడ్డలకి, నువ్వు చేస్తున్న పనులు, నీకున్న ఉద్యోగానికి, నీకున్న వ్యాపారాలకి ఏది అడ్డుండదు. ఎవ్వరు ఏమీ చేయలేరు. నువ్వు అనుకుంటున్నావేమో ఒకవేళ బాధపడాల్సి వచ్చింది, భయపడాల్సి వచ్చిందని, లేదు, ఆయన మనతో ఉన్నారు. కాబట్టి ఇంకేమీ ఆలోచించకుండా లెగు, నీకంతా మంచి జరుగుతుంది. ఏమి భయపడద్దు, బాధపడద్దు, దేవుడు మనతో ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు ఉపవాసం ఉండి శోధింపబడుతున్నప్పుడు సాతాను ఆయన దగ్గరకు వచ్చి, yesu, నువ్వు దేవుని కుమారుడు కదా, నీకు ఆకలి వేస్తుంది కదా, ఇప్పుడు నువ్వు 40 రోజుల మట్టి భోజనం ఏం చేయలేదు కదా, అయితే ఇప్పుడు ఈ రాళ్ళు తీసుకొని నువ్వు రొట్టెలుగా మార్చుకొని భోజనం చేయి అని యేసుక్రీస్తు ప్రభు వారితో అంటారు సాతాను. అప్పుడు సాతానుతో యేసుక్రీస్తు ప్రభు వారు ఏమంటారంటే, సాతానా, నువ్వేమనుకుంటున్నావో కానీ మనుషుడు బ్రతుకుతున్నది భోజనం వలన కానీ కాదు, దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన మనుషుడు బ్రతుకుతున్నాడు అని చెప్పి సాతాను నోరు మూయిస్తాడు యేసుక్రీస్తు ప్రభువారు. ఒక్కసారి ఆలోచించండి, bible గ్రంథంలో భూమి కలుగునుగాక, ఆకాశం కలుగునుగాక, అన్నీ కూడా దేవుడు ఒక్కొక్క మాట మాట్లాడుతుంటే కలిగినాయి. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే, దేవుడి మాట వలన మాత్రమే ఈ సృష్టి, ఈ మనుషులు, ఈ జీవితాలు జీవించగలుగుతున్నారు. ఈ వాక్యం మన జీవితాల్లో నెరవేరి ఆశీర్వదింపబడును గాక. ఆమెన్. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించను గాక. ఆమెన్.